దేవునికి మహిమ కలుగును గాక. ఈ షాలోం సువార్త కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మరి ఈ యొక్క షాలోం సువార్త కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకోబోయే ముందు చిన్న ప్రార్థనతో మరి ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. ఈ యొక్క షాలోం సువార్త కార్యక్రమాన్ని అనేకులు వీక్షించి ఆశీర్వాదకరంగా ఉన్నది అని అంటున్నారు తండ్రి, అందులకై మీకు వందనాలు. మరి ఈ యొక్క షాలోం సువార్త కార్యక్రమంలో ఎవరైతే ఆశ్రయించబడుతున్నారో వారందరికీ కావలసిన మెండైన ధైర్యమును, జ్ఞానమును దయచేయండి. మరి ఈ దినము నీ యొక్క వర్తమానము ఏమి చెప్పబోతున్నారో మరి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తుండగా వారి జీవితాల్లోనే గొప్ప మార్పు తెచ్చేటువంటి సందేశమును అందించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ షాలోం సువార్త కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మరి ఈ దినము మనము మరి కొన్ని విషయాలు దేవుని గురించినటువంటి మాటలు మనము నేర్చుకుందాం. మరి ఈ దినము మరి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో మరి శ్రద్ధగా మనం ఆలకించినట్లయితే మన జీవితంలో, మన కుటుంబంలో గొప్ప మార్పును మనము చూస్తాం. అయితే ఈ దినము దర్శనాన్ని గురించి మనము మాట్లాడుకుందాం. మనతో ఈరోజు దేవుడు దర్శనం గురించినటువంటి మాటలు మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. అయితే మరి మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, ఇబ్బందులు, బాధలు, కష్టాలు, మరి వీటన్నిటి గురించి మనము ఎప్పుడూ కూడా బాధపడుతూ వేదన చెందుతూ ఉంటాము. ఈ కష్టాలు ఎప్పుడు ఇలానే ఉంటావా, మా జీవితాలు మార్పు రాదా, మా జీవితాలు ఇలాగే ఉంటావా అని ఎంతో దుఃఖ దుఃఖముగా బాధపడుతూ ఉంటాము. అయితే దేవుని వాక్యంలో నుంచి మనము కొన్ని మర్మాలను మనము తెలుసుకుందాం. హబక్కూకు రాసిన గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనం. ఇక్కడ చక్కని మాటలు వర్ణించబడి ఉన్నాయి. మరి ఈ రెండవ వచనంలో మనం గమనించినట్లయితే, యెహోవా, నేను మొరపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపుకుందువు? బలత్కారము జరుగుచున్నదని నేను నీకు మొరపెట్టినను నీవు రక్షింపకయున్నావు. నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు? బాధ నీవేళ ఊరకయే చూచుచున్నావు. ఎక్కడ చూచినను నాశనమును బలత్కారమును అగపడుచున్నవి, జగడమును కలహమును రేగుచున్నవి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్య భాగాన్ని కనుక మనం గమనించినట్లయితే మరి వేదనతో కూడినటువంటి మాటలు ఇక్కడ కనపడుతున్నాయి.
మనము కూడా చాలాసార్లు ఇలాంటి వేదనకు గురి అవుతూ ఉంటాము. దేవా, మా జీవితంలో, మా కుటుంబంలో ఎందుకు ఇలాంటి సమస్యలు ఉన్నవి? మా కుటుంబంలో మార్పు రాదా? నా భర్తలో మార్పు రాదా? నా భార్యలో మార్పు రాదా? మరి నా తల్లిదండ్రుల్లో మార్పు రాదా? నా పిల్లలలో మార్పు రాదా? మేము ఎంతకాలము ఇలాంటి బాధపడుతూ ఉండాలి? మా జీవితాల్లో మార్పు రాదా అని మనం కూడా వేదన చెందుతూ ఉంటాము. అయితే ఈరోజు మీకు ఒక శుభవార్త. దేవుడు గొప్ప మర్మాన్ని మీకు తెలియపరిచి మీ జీవితంలో గొప్ప మార్పును తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. అదేమిటంటే, ప్రతి ఒక్కరూ కూడా మరి మన జీవితంలో ఒక ఉద్దేశాన్ని కలిగి ఉండాలి అని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఒక దర్శనాన్ని కలిగి ఉండాలి అని వాక్యము సెలవిస్తున్నది. నువ్వు గోల్ కానీ, ఒక ఉద్దేశాన్ని కానీ, ఒక గమ్యం కానీ లేకుండా నీవు జీవించినట్లయితే నీ జీవితము ఎప్పుడూ కూడా ఒకటే స్థానంలో ఉంటుంది. కానీ దేవుని బిడ్డగా, దేవుని అంగీకరించిన బిడ్డగా నీ జీవితంలో ఒక గొప్ప మార్పు కనపడాలి అంటే నువ్వు ఒక దర్శనాన్ని కలిగి ఉండాలి. నీ జీవితంలో దర్శనాన్ని కలిగి ఉండాలి. నీ ఉద్యోగంలో దర్శనాన్ని కలిగి ఉండాలి. నీ యొక్క భాగస్వామి విషయంలో ఉద్దేశాన్ని కలిగి ఉండాలి. నీ తల్లిదండ్రుల విషయంలో మరి ఒక ఉద్దేశాన్ని కలిగి ఉండాలి. మరి నీవు నీ యొక్క ఉద్యోగం విషయంలో కూడా ఒక దర్శనాన్ని కలిగి ఉండాలి. మరి అటువంటి దర్శనాన్ని నువ్వు కలిగి ఉన్నావా? మరి ఒకవేళ ఈరోజు కనుక అలాంటి దర్శనాన్ని నువ్వు కలిగి ఉండకపోతే ఈ క్షణమే ఆ దర్శనం కోసము దేవుని సన్నిధిలో ప్రార్థించు. అయితే ఈ దర్శనం ద్వారా ఏమి జరుగుతుంది? ఈ దర్శనం వల్ల ఏమిటి ఉపయోగం ఏమిటి? నా జీవితంలో ఎన్నో కలలు కన్నాను, అవి ఏమీ కూడా నా జీవితంలో నెరవేరట్లేదు అని నువ్వు అనుకుంటున్నావా? అయితే ఈరోజే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ దర్శనం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితాన్ని మార్చటానికి దేవుడు ఈరోజు సిద్ధంగా ఉన్నాడు, సంసిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నువ్వు సిద్ధపడినట్లయితే నువ్వు సిద్ధంగా ఉండు. ఈ వాక్యము నీ జీవితాన్ని మార్చేస్తుంది, నీ యొక్క కుటుంబాన్ని మార్చేస్తుంది, నీ యొక్క పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా మీకు అనుకూలంగా మార్చేసేటువంటి ఈ వాక్యముని నీ జీవితంలో అన్వయించుకో. హబక్కూకు రాసిన గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనం కనుక మనం చూసినట్లయితే, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, చదువువాడు పరిగెత్తుచు చదువ వీలగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టంగా వ్రాయుము. ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్య భాగంలో ఒక దర్శనాన్ని కలిగి ఉండమని మరి తెలియపరుస్తూ ఉన్నది.
ఒక దర్శనం కనుక నీవు కలిగి ఉన్నట్లయితే ఆ దర్శనము మరి తప్పక నెరవేరుతుంది అని వాక్యం సెలవిస్తుంది. మరి నిజంగా ఈరోజు నీ జీవితంలో ఒక దర్శనాన్ని కనుక కలిగి ఉన్నట్లయితే ఆ దర్శనము తప్పక నెరవేరుతుంది అని నువ్వు నమ్మినట్లయితే ఈరోజు నువ్వు ఒక ఉద్దేశాన్ని, ఒక గమ్యాన్ని ఏర్పాటు చేసుకో. ఆ గమ్యము నీ జీవితాన్ని మారుస్తుంది, నీ కుటుంబాన్ని మారుస్తుంది. నువ్వు ఎంతకాలము గమ్యం లేకుండా జీవించినట్లయితే అందరి చేతిలో మరి తిట్లు తింటావు, మరి అందరు నిన్ను హేళన చేస్తారు, అందరు నిన్ను తిడుతూ ఉంటారు, అందరు నిన్ను మరి తక్కువ వాణిగా, తక్కువ వ్యక్తురాలుగా మరి చూస్తూ ఉంటారు. మరి అలాంటి స్థితి నీకు కావాలా? ఒక దర్శనాన్ని కలిగి ఆ దర్శనం నెరవేరేంత వరకు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆ దర్శనాన్ని సంపాదించుకునేంత వరకు నీ జీవితాన్ని కొనసాగిస్తావా? ఏదో నీవే నిర్ణయించుకోవాల్సిన సమయం ఇది. మారుతున్న కాలంలో, ఈ యొక్క కాంపిటీషన్ ఉన్న కాలంలో మరి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే కనుక ఉన్నట్లయితే నీ జీవితంలో నువ్వు ఎదగలేవు. దేవుని బిడ్డగా నీకు దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటాడు. దేవుడు నడిపిస్తూ ఉన్న సమయంలో నువ్వు నడిచినట్లయితే దేవుడు మరి లోకంలో ఉన్న వాళ్ళకంటే కూడా నిన్ను అత్యధికంగా అభివృద్ధిపరిచి ఉన్నత స్థానాలకి నిన్ను తీసుకెళ్లాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈరోజే ఒక నిర్ణయం తీసుకో, ఒక దర్శనాన్ని కలుగు, ఒక గమ్యాన్ని కలుగు. నీ విజయం కావాలి అంటే నువ్వు ఖచ్చితంగా దర్శనాన్ని కలిగి ఉండాల్సిందే. ఆ దర్శనాన్ని నువ్వు కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో గొప్ప మార్పు కలుగుతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా మొట్టమొదటి మాట ఏముందంటే, చదువువాడు పరిగెత్తుచు చదువ వీలగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టముగా వ్రాయము. మొట్టమొదటిగా నువ్వు చేయవలసిన పాయింట్ ఏంటంటే, నువ్వు ఏ దర్శనాన్ని అయితే కలిగి ఉన్నావో, ఏ గమ్యాన్ని అయితే కలిగి ఉన్నావో, ఏ ఉద్దేశాన్ని అయితే నువ్వు కలిగి ఉన్నావో దాన్ని స్పష్టంగా ఒక చోట రాసుకో. ఒక పుస్తకంలో కానీ, ఒక పలక మీద కానీ, నీ యొక్క హృదయం అనే పలక మీద కానీ నువ్వు రాసుకున్నట్లయితే అది ఎప్పుడు కూడా నీకు జ్ఞాపకం చేస్తూ ఉండే విధంగా ఉండాలి. లేకపోతే ఒక పెద్ద అక్షరాలతో ఒక చార్ట్ మీద రాసుకొని నీ యొక్క ఇంటిలో మరి గోడ మీద తగిలించుకున్నట్లయితే నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు, మరి అటు ఇటు వెళ్తూ ఉన్నప్పుడు ఆ దర్శనము నీకు కనపడుతూ ఉంటుంది. నువ్వు చేయాల్సిన గమ్యాన్ని నీకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఆ విధంగా చేయటం వలన నీ దర్శనాన్ని నువ్వు మర్చిపోలేవు. మరి నీకు ఆ దర్శనం పట్ల ఆసక్తి కలుగుతుంది. ఈ దర్శనం నా జీవితంలో నెరవేరాలి, నెరవేరుతుంది అనేటువంటి ఆశ నీ హృదయంలో కలుగుతుంది. కాబట్టి మొట్టమొదటిగా నీ దర్శనాన్ని ఒక పలక మీద కానీ, ఒక పుస్తకం మీద కానీ, ఒక చార్ట్ మీద కానీ క్లియర్గా నువ్వు ఏ ఉద్దేశాన్ని కలిగి ఉన్నావో, నేను ఐఏఎస్ ఆఫీసర్ కావాలి, ఓకే, అది నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అని రాసుకోవాలి. నా కుటుంబము ఒక ఉన్నత స్థానంలో ఉండాలి అని నువ్వు నువ్వు దర్శనాన్ని కలిగి ఉన్నట్టయితే ఆ దర్శనాన్ని రాసుకోవాలి. నా పిల్లలు ఉన్నత స్థానంలో ఉండాలి అని నువ్వు నువ్వు అనుకున్నట్లయితే అది ఆ యొక్క పేపర్ మీద కానీ ఆ చార్ట్ మీద కానీ నువ్వు రాసుకోవాలి. రాసుకొని అక్కడ గోడకి కానీ నువ్వు నీకు అనుకూలమైన పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ నువ్వు ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ దర్శనము నీకు గుర్తుకుంటుంది. ఎవరికి ఏ అవసరం ఉన్నా, ఎవరికి ఏ దర్శనం కలిగినా అది వారి జీవితాల్లో నెరవేరులాగున ఒక దర్శనాన్ని రాసుకొని పెట్టుకోవాలి. నెంబర్ టూ, ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును. నెంబర్ టూ, ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును. నువ్వు ఏ దర్శనాన్ని అయితే కలిగి ఏ దర్శనాన్ని అయితే నువ్వు రాసుకొని పెట్టుకున్నావో అది నిర్ణయ కాలమున ఖచ్చితంగా జరుగుతుంది అని వాక్యము తెలియపరుస్తుంది. మనము ఈ విషయాల గురించి మరి బైబిల్లో ఎవరైనా వ్యక్తి దర్శనం కలిగి ఉన్నాడా అని గమనించినట్లయితే మరి తప్పనిసరిగా మన యొక్క బైబిల్ గ్రంథంలో చాలామంది దర్శనాలు కలిగి వారి జీవితంలో ఒక ఉన్నత స్థానంలో, ఒక గొప్ప స్థానంలో ఉండి అనేకులకి ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. మరి వారి గురించి నువ్వు తెలుసుకున్నప్పుడు నీ జీవితంలో ఒక ఉజ్జీవం వస్తుంది, వారి నీ జీవితంలో గొప్ప మార్పు కలుగుతుంది. కాబట్టి ప్రతిదినము వాక్యం చదివినప్పుడు ఇలాంటి వ్యక్తులు నీకు ఎదురుపడుతూ ఉంటారు. ఆ వాక్యము చదువుకొని ప్రార్థనాపూర్వకంగా దేవుని అడిగినప్పుడు నీ దర్శనము నెరవేరుతుంది. మరి బైబిల్ గ్రంథంలో ఈ దర్శనం కలిగినటువంటి వ్యక్తిని మనం గమనించినట్లయితే మరి ఆది కాండంలో యోసేపు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ యోసేపు గురించి మనము ఈరోజు తెలుసుకుందాం. మరి ఈ యోసేపుకి వచ్చిన దర్శనం ఏంటి? ఈ దర్శనం వల్ల ఏమైంది? ఈ దర్శనం వల్ల మరి ఆయన స్థితి ఎటువంటి మరి గొప్ప స్థానానికి వెళ్ళిందో మనము ఈరోజు గమనిద్దాం. మనం గమనించినట్లయితే వాక్య భాగముల నుంచి ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు మనం చూసినట్లయితే, యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద మరి పగబట్టిరి. అతడు వారిని చూచి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి. అదేమనగా, మనము చేనులో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడెను అని చెప్పెను. సహోదరి సహోదరుడా, ఈ యోసేపు యాకోబు కుమారుడు. యాకోబు ఎవరంటే ఇస్సాకు కుమారుడు. ఇస్సాకు ఎవరంటే అబ్రాహాము కుమారుడు. మరి ఈ తరం నుంచి అబ్రాహాము కుమారుడైనటువంటి ఇస్సాకు, ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబు, యాకోబు కుమారుడైనటువంటి యోసేపు. ఈ యోసేపు ఒక కలను కన్నాడు, ఒక దర్శనాన్ని కలిగి ఉన్నాడు. ఈ కల ఏమిటంటే, ఒక పొలంలో పనలు చాలా ఉన్నాయి. ఒక పన యోసేపు, మిగిలిన పొలం పనలన్నీ కూడా మరి తన అన్నలు. అయితే ఈ పన మిగిలిన పనలన్నీ కూడా యోసేపు పనకి వంగి సాష్టాంగ నమస్కారము చేస్తూ ఉన్నాయి. చూసినట్లయితే నా ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు ఒక కలని కన్నాడు. ఎటువంటి కళ అంటే రాజ్యాధికారం కలిగినటువంటి కల, ఒక ఉన్నత స్థానమైనటువంటి కల, అనేకుల మీద అధికారం కలిగినటువంటి కల. ఈ కల నెరవేరాలన్నది దేవుని ఉద్దేశం. మరి ఈ ఉద్దేశాన్ని కలిగినటువంటి మరి దేవుడు యోసేపుకి తన దర్శనాన్ని చూపించాడు. చూపించినప్పుడు యోసేపు తన అన్నలకి తన తల్లిదండ్రులకి ఈ విషయం గురించి చెప్పటం జరిగింది. అయితే ఈరోజు నీ జీవితంలో కూడా ఒక దర్శనాన్ని కలిగి ఉన్నావేమో, మరి నువ్వు ఒక ఉన్నత స్థానంలో ఉండాలి అని నువ్వు ఆశపడుతూ ఉన్నావేమో, మరి నువ్వు ఒక దైవ సేవకుడు అవ్వాలని ఆశ కలిగి ఉన్నావేమో, దర్శనాన్ని కలిగి ఉన్నావేమో, మరి నీ కుటుంబము మంచి స్థానంలో ఉండాలి అని దర్శనాన్ని కలిగి ఉన్నావేమో, నిన్ను బట్టి అనేకులు ఆశీర్వదించబడాలి అని ఒక దర్శనాన్ని కలిగి ఉన్నావేమో. మరి అటువంటి సమయంలో మరి నువ్వు విడవక ఆ దర్శనాన్ని పట్టుకున్నట్లయితే మరి నీ జీవితంలో ఆ దర్శనాన్ని పొందుకోనగలవు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏమిటంటే, నువ్వు ఎప్పుడైతే దర్శనాన్ని కలిగి ఉంటావో నీ తోటివారు, నీ బంధువులు, మరి నీ స్నేహితులు నీ యొక్క దర్శనాన్ని ఎగతాళి చేస్తారు. నీ దర్శనాన్ని మరి హేళనగా హేళనతో హేళనతో కూడినటువంటి బాధ కలిగిస్తారు. నీ దర్శనాన్ని అవమానపరుస్తారు. అలాంటి సమయంలో నువ్వు కృంగిపోవద్దు, నిరుత్సాహపడొద్దు. దేవుడు నమ్మదగినవాడు, నీకిచ్చిన దర్శనాన్ని నెరవేర్చే దేవుడు. కాబట్టి ఇక్కడ యోసేపు జీవితంలో కూడా అదే జరిగింది. తన అన్నలు తనకు కలిగిన దర్శనాన్ని చూసి అసూయపడ్డారు, ఈర్ష్యపడ్డారు. వీడేంటి, వీడికి మేము నమస్కారం చేయాలంట, ఇది వీడికి దర్శనమంట అని అతని మీద ఒక అసూయ భావాన్ని ఏర్పాటు చేసుకున్నారు. చూద్దాం, తొమ్మిదవ వచనం కనుక చూసినట్లయితే, అతడు ఇంకొక కలగని తన సహోదరులకు తెలియచేసి, ఇదిగో నేను మరి ఒక కలకంటిని, అందులో సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాక్షా సాక్ష సాష్టాంగపడెను అని చెప్పెను. ఒక కలే కాకుండా రెండో కల కూడా కన్నాడు. మళ్ళా ఆ విషయాన్ని తన అన్నలకి తెలియపరిచినప్పుడు వాళ్ళు ఇంకా కోపంగా ఉండిపోయారు. అతని మీద ద్వేషం అనేది ఏర్పడింది. అయితే ఇక్కడ చూసినట్లయితే పదకొండవ వచనంలో, అతని సహోదరులు అతని యందు అసూయపడిరి, అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకం ఉంచుకొనెను.
ఇక్కడ తన తన అన్నదమ్ములు ఆ యొక్క దర్శనాన్ని చెప్పినప్పుడు అతని మీద అసూయపడ్డారంట. అసూయపడి ఏం చేశారో చూద్దాం. నీ జీవితంలో కూడా అనేకులు అసూయపడుతూ ఉండొచ్చు. నువ్వు ఎదుగుతూ ఉన్నప్పుడు, నీ దర్శనాన్ని ఆధారం చేసుకొని ఎదుగుతూ ఉన్నప్పుడు నీ మీద అసూయపడచ్చు, నీ మీద లేనిపోని మాటలు అనొచ్చు, వెనక మాటలు చెప్పుకుంటూ ఉండొచ్చు, నిన్ను ఆ యొక్క దర్శనం నుంచి తొలగించాలని నీ మీద నిందలు వేయొచ్చు. అయినా కానీ నిరుత్సాహపడకు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, వింటున్నటువంటి నీతోనే మాట్లాడుతున్నాడు. నీ యొక్క దర్శనాన్ని నెరవేర్చడానికే ఈరోజు దేవుడు ఈ యొక్క కార్యక్రమాన్ని నీ ముందు ఉంచాడు. నువ్వు గొప్ప స్థానంలో ఉండాలని, నీ జీవితం మారాలని, నీ కుటుంబం మారాలని, నీ పరిస్థితులు మారాలని, నీ భర్త మారాలని, నీ భార్య మారాలని, నీ పిల్లలు మారాలని ఈరోజు దేవుడు ఈ వా ఈ యొక్క వర్తమానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఒక దర్శనాన్ని కలిగి ఉంటే గట్టిగా పట్టుకో. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. గొప్ప మర్మాన్ని నీకు ఈరోజు విప్పబోతున్నాడు. ఆశీర్వదించబడాలని ఆశపడుతున్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క వర్తమానాన్ని విని ఆశీర్వదించబడాల్సిందిగా కోరుతున్నాను. అయితే ఇక్కడ ఒకరోజు ఏం జరిగిందంటే, యోసేపు తన అన్నలకి, మరి తన అన్నలేమో అడవిలో మరి గొర్రెలు మేపుతూ ఉన్నప్పుడు వారికి అన్నం తీసుకొని వెళ్ళాలన్న ఉద్దేశంతో అన్నం తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు వారు ఆయన్ని దూరం నుంచి చూసి, అరే వీడు కలలుగనేవాడు వస్తున్నాడు, వీడిని ఏదన్నా మనం చేయాలి, వీడి కింద మనము దాసులమంట, వీడి కింద మనము సాష్టాంగపడాలంట, వీడిని ఏదో ఒకటి చేయాలి అని దుష్ట ఆలోచనలు కలిగి ఉన్నారు. ఇక్కడ వాక్య భాగం చూసినట్లయితే మరి ముప్పై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, అతడు దగ్గరకు రాకమునుపు వారు దూరము నుండి అతని చూచి అతని చంపుటకు దురాలోచన చేసిరి. చూసారా, అతను కలిగిన దర్శనాన్ని నాశనం చేయటానికి సాతానుడు వారి జీవితంలో మరి చంపేంత స్థితికి తీసుకొని వెళ్తున్నాడు. నిజమే సహోదరుడా, నువ్వు ఒక ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు సాతానుగాడు కుయుక్తులు పన్ పన్నొచ్చు. నీ యొక్క ఆ యొక్క ఆ యొక్క ఉన్నత స్థానాన్ని పడేయాలని, నీ మంచితనాన్ని చెడగొట్టాలని సాతానుడు ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు. అయితే ఈ దినం నీతోనే చెప్తూ ఉన్నాడు, అధైర్యపడకు, నీ దర్శనం తప్పనిసరిగా నెరవేరుతుంది. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నీ దర్శనం ద్వారా అనేకులు ఆశీర్వదించబడుతున్నారని. ఇక్కడ యోసేపు జీవితంలో కూడా తన అన్నలు ఆయన్ని చంపాలని అనుకుంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు జీవితంలో దేవుడు ఒక దర్శనాన్ని కలిగి ఉంటే సాతానుడు మరి ఆ యొక్క దర్శనాన్ని చెరిపివేయాలని తన అన్నల ద్వారా మరి అతన్ని చంపాలని మరి అనుకుంటూ ఉన్నాడు. అయితే ఈ సమయంలో మరి దేవుడు ఏం చేశాడో, దేవుని యొక్క ప్రణాళికల్లో మరి సాతానుడు మరి ఏదన్నా ఆటంకపరిచినప్పుడు ఆ ఆటంకాన్ని దేవుడు ఎలా ప్రమోషన్గా మారుస్తాడో మనము చూద్దాం. అయితే యోసేపు అన్నలు మరి యోసేపును చంపాలని అనుకుని ఉన్నప్పుడు వారు అతన్ని చంపేసి ఒక గుంటలో పడేయాలని అనుకున్నారు. ఇక్కడ ఇరవై వచనం కనుక గమనించినట్టయితే, వీని చంపి ఇక్కడనున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగము వీని తినివేసినని చెప్పుదము, అప్పుడు వీని కలలేమగునో చూతము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకునిరి. చూశారా, అతను కలిగిన దర్శనాన్ని నాశనం చేయటానికి సాతానుడు పన్నాగం పన్నాడు. వీడిని నాశనం చేద్దాము అని మరి ఆ యొక్క కళని చంపేద్దామని అనుకున్నారు. అయితే దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి, దేవుని యందు నమ్మకం ఉంచిన వారికి ప్రతి ఒక్క సమస్య కూడా మరి ప్రమోషన్గా మారుతుంది. ఇక్కడ యోసేపు విషయంలో కూడా అదే జరిగింది. మరి ఎప్పుడైతే అన్నలు ఆయన్ని చంపాలని అనుకున్నారో మరి వెంటనే దేవుడు మరి వేరే మార్గాన్ని ఓపెన్ చేశాడనమాట. ఏంటి ఆ మార్గం అంటే, మరి ఇరవై ఎనిమిదవ వచనం కనుక చూసినట్లయితే, మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు ఇరవై తులముల వెండికి అతనిని అమ్మివేసిరి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే యోసేపు యొక్క ముఖ్య ఉద్దేశము, కల ఏమిటి అంటే ఐగుప్తు దేశానికి ఒక గొప్ప రాజు అవ్వాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. అయితే ఆ ఉద్దేశాన్ని ఇక్కడే సమాధి చేయాలని మరి సాతానుడి యొక్క పన్నాగం. అయితే ఆ యొక్క పన్నాగాన్ని దేవుడు మార్చివేసి మరి ఐగుప్తు దేశానికే మరి యోసేపును తీసుకొని వెళ్తున్నాడు. ఇక్కడ మిద్యానీయులనే వర్తకులు అటువైపుగా వస్తూ ఉంటే వీళ్ళ అన్నలు ఏం చేశారంటే వాళ్ళకి మరి యోసేపును అమ్మేశారు. అమ్మేసినప్పుడు వాళ్ళు ఎవరో తెలుసా? ఇష్మాయేలీలంట. ఆ ఇష్మాయేలీలకి మరి యోసేపును అమ్మివేశారు. అమ్మివేసినప్పుడు ఏమైంది? ముప్పై తొమ్మిదవ అధ్యాయం కనుక గమనించినట్లయితే ఆ యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియు అయిన ఫోతీఫరును ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద అతనిని కొనెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట ఉండెను. దేవునికి మహిమ కలుగును గాక. ఐగుప్తు దేశానికి రాజు అవ్వాల్సినటువంటి దర్శనము యోసేపుది. అయితే ఐగుప్తు దేశంలోనికి దేవుడు తీసుకొని వెళ్ళాడు. ఐగుప్తు దేశంలోనికి తీసుకొని వెళ్ళి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి రాజు దగ్గర పనిచేసేటువంటి మరి ఒక వ్యక్తి దగ్గర, ఒక ఉద్యోగస్తుడి దగ్గర, ఒక సేనాధిపతి దగ్గర, ఒక పోతీఫర్ అనే వ్యక్తి దగ్గర ఇతన్ని మరి ఉంచాడు. ఆ ఇష్మాయేలీయుల దగ్గర ఈ పోతీఫరు ఆయన్ని కొన్నాడు, బానిసగా కొన్నాడు. అయితే ఎప్పుడైతే కొన్నాడో, కొన్న తర్వాత మరి తన యొక్క కుటుంబం మొత్తం మీద కూడా అధికారాన్ని అధికారానికి యోసేపుకి ఇచ్చేశాడు.
అతని కుటుంబం మొత్తం మీద అతనికి అధికారం ఇచ్చేశాడు. ఎందుకంటే అతని నమ్మకత్వానికి, అతని యొక్క సాధుశీలతకి, అతను ఉన్నటువంటి విధానాన్ని బట్టి, అతని ప్రవర్తన బట్టి అతనికి నచ్చి మరి యోసేపుని తన కుటుంబం మొత్తం మీద కూడా అధికారిగా నియమించాడు. ఎంత గొప్ప విషయం కదా. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను ఎవరైతే మట్టు పెట్టాలని, ఎవరైతే నిన్ను నాశనం చేయాలని చూస్తున్నారో ఆ వాటన్నిటిని కూడా దేవుడు మార్చగలడు. నీ యందు ప్రేమ కలిగే వారిగా మార్చగలడు. దేవుడు అంత గొప్ప దేవుడు. నీ దేవుడు అంత గొప్ప దేవుడు. నా దేవుడు అంత గొప్ప దేవుడు. మరి ఎంత గొప్ప దేవుడిని కలిగి ఉన్న మనము ఎంత ధన్యులము నిజంగా. మరి ఇంకోటి గమనించినట్లయితే పోతీఫరు ఏం చేశాడో తెలుసా? అతడు తన ఇంటి మీదను తనకు కలిగిన అంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను. ఆమేన్. ఈ వాక్యం నీకు ఆశీర్వాదకరంగా ఉంటే కళ్ళు మూసుకొని నాతో ఏకీభవించు. టీవీ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి నాతో ఏకీభవించండి. ఈ ప్రార్థన ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు, నీ జీవితంలో గొప్ప మేలు చేస్తాడు, ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు నాయనా. ప్రభా, ఈ యొక్క షాలోం సువార్త కార్యక్రమం ద్వారా నాయన మేలు పొందుతున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించండి నాయన. ఈ రోజునైనా విన్నటువంటి వాక్య భాగము ప్రభా ఈ బిడ్డ జీవితాల్లో గొప్ప మార్పును ఇచ్చిందని మేము నమ్ముతూ ఉన్నాం తండ్రి. ప్రభా, నిజంగా నాయన దర్శనాన్ని కలిగి జీవించినప్పుడు ప్రభా మీరు మాకు సహాయం చేస్తారని, ప్రభా నీ యందు విశ్వాసం ఇస్తే ఆ దర్శనం నెరవేర్చేంత వరకు కూడా నిద్రపోకుండా నాయన మా జీవితాల్లో నెరవేర్చుతావని మేము నమ్ముతూ ఉన్నాం తండ్రి. ప్రభా, ఇప్పుడేనైనా ఈ టీవీ కార్యక్రమం చూస్తున్నటువంటి వ్యక్తి జీవితంలో గొప్ప మార్పును తీసుకురమ్మని అడుగుతున్నాను తండ్రి. గొప్ప మార్పును ఇచ్చిన ఆయన వీరి కుటుంబంలో, ఆఫీసులో మరి సంతోషాన్ని, సమాధానాన్ని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. గొప్ప దేవ ప్రభా, ఎవరైతేనైనా అనారోగ్యంతో ఉన్నారో వారి కొరకు ప్రార్థన చేస్తున్నానైనా ఇప్పుడే నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఆ యొక్క అనారోగ్యాన్ని కొట్టివేస్తున్నాను ప్రభా. ఎవరైతేనైనా డయాలసిస్ చేసుకుంటున్నారో, ఎవరైతేనైనా అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతేనైనా బీపీతో బాధపడుతున్నారో, ఎవరైతే షుగర్తో బాధపడుతున్నారో, ఎవరైతేనైనా మరి మరి ఆర్థరైటిస్తో బాధపడుతున్నారో, ఎవరైతేనైనా మరి ఫిజియోథెరపీ చేయించుకుంటున్నారో, ఎవరైతేనైనా గుండె నొప్పితో బాధపడుతున్నారో వారందరికీ ఇప్పుడే నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదలను ప్రకటిస్తున్నాను తండ్రి. ప్రభా, ప్రతి ఒక్క బిడ్డకి నాయన నీ యొక్క శాంతిని సమాధానాన్ని విడుదల చేస్తున్నాను నాయన. ప్రభా, ఈ టీవీ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో గొప్ప మార్పును ప్రభా, ఉద్యోగం లేదా ఇప్పుడే నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ బిడ్డకు ఉద్యోగాన్ని విడుదల చేస్తున్నాను తండ్రి. ప్రభా, కుటుంబ సమస్యల నజరేయుడైన యేసుక్రీస్తు నామములో కుటుంబంలో సమస్యలన్నీ కూడా పోవునుగా కానీ ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. ప్రభా, మీరు దయాళుడు తండ్రి, ప్రేమ కలిగిన వారినైనా ఈ కుటుంబాల్లో మీరు తోడుగుండండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి, బలపరచండి తండ్రి, సహాయకరంగా ఉండండి తండ్రి, వీరి కుటుంబాలకి మీరు అధికారంగా ఉండండి తండ్రి. ఇప్పుడే ఈ టీవీ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో గొప్ప సంతోషము సమాధానము వచ్చునుగాక. ప్రభా, ఇప్పుడేనైనా ఎవరైతేనైనా మరి మరణకరమైనటువంటి వ్యాధితో బాధపడుతున్నారో ఇప్పుడే వారిని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఆ మరణకరమైన వ్యాధి నుంచి విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. ప్రభా, ఇప్పుడేనైనా ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. ప్రభా, నజరేయుడైన యేసయ్య, నజరేయుడైన యేసయ్య నీకు వందనాలు, వందనాలు తండ్రి, వందనాలు తండ్రి. ప్రభా, ఈ బిడ్డలను ఆశీర్వదించండి, ఆశీర్వదించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రభా, ఈ బిడ్డలందరినీ కూడా మీకు మహిమకరంగా ఉంచి ప్రభా ఈ కార్యక్రమం చూసి ఆశీర్వదించబడిన ప్రతి ఒక్క బిడ్డకి నీ కాపుదలను భద్రతను దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
మీకు ఈ వర్తమానం ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దైవజనులతో వ్యక్తిగతంగా ప్రార్థన చేయించుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసిన మా నంబర్ తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు రెండు ఎనిమిది ఐదు ఐదు ఒకటి ఒకటి. అనారోగ్యమా, ఆర్థిక సమస్యల, మరణకరమైన వ్యాధులతో బాధపడుతున్నారా, సంతానం కలుగుట లేదా, వివాహం జరగటం లేదా, దురాత్మ శక్తులతో పీడింపబడుతున్నారా, మరి ఇంకా ఏ సమస్య అయినను మా షాలోమ్ హౌస్ ఆఫ్ ప్రేయర్ నందు మా ప్రార్థన యోధులు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మీ కొరకు ప్రార్థించెదరు. మీరు ఫోన్ చేయవలసిన మా నంబర్ ఎనిమిది ఎనిమిది సున్నా ఒకటి రెండు మూడు రెండు ఎనిమిది ఒకటి ఎనిమిది. మరో ఫోన్ నంబర్ తొమ్మిది ఒకటి సున్నా సున్నా నాలుగు తొమ్మిది మూడు తొమ్మిది ఒకటి ఒకటి.
మా చిరునామా షాలోమ్ సువార్త, eighteen dash three forty three by four, Mallikarjun Nagar, Malkajgiri, Hyderabad five lakh forty seven, Telangana.
Our address Shalom Suvartha, eighteen dash three forty three by four, Mallikarjuna Nagar, Malkajgiri, Hyderabad five lakh forty seven, Telangana.